కంట్రోల్, మనల్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి చూస్తూ ఉంటుంది, కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అందుకోసం ఆయన ఏం చెప్తారంటే, సరి అయిన అవగాహనతో మనము ఆ మనసు చేసే కట్టడి నుంచి బయటపడగలుగుతాము. అంతేకాదు, మనం మనసుని దాటి వెళ్ళాలి అంటే లోపల శూన్యం అవ్వాలి అని చెప్తారనమాట. ఎందుకంటే మనసు ఎప్పుడూ కూడా మనల్ని భ్రమకు గురి చేస్తూ ఉంటుంది, మాయ చేస్తూ ఉంటుంది. నిజం కాని దానిని ఇది నిజమే అని నమ్మిస్తుంది. మన మనసు చెప్తే వింటాం కదా మనం, ఇది నిజమే అని మనల్ని నమ్మిస్తూ ఉంటుంది. అది మనసు చేసేటటువంటి మాయ అన్నమాట. మరి ఇది సరి అయిన అవగాహనతో మాత్రమే మనం ఆ మనసుని అధిగమించగలము. కాబట్టి సరైన అవగాహన వచ్చేంత వరకు నువ్వు ఇలా సాధన చేస్తూ నా క్లాసులు వింటూ ఉండు అని చెప్పడం జరుగుతుంది. అయితే అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులు కుటుంబ బాధ్యతలు అవి నిర్వహిస్తూ ఇంకా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఒకవైపేమో తను ఒంటరిగా ఏదైనా సాధించాలి, ఏకాంతంగా ఎక్కడికైనా వెళ్ళాలి, తన లోపలికి తను ప్రయాణం చేయాలి, తన లోపల ఉన్నటువంటి ఆ నిధిని తెలుసుకోవాలి, ఆత్మ సాక్షాత్కారం కావాలి, ఆత్మను తెలుసుకోవాలి. అంటే తన గురించి, ఆత్మనంటే ఎక్కడో ఉండే ఆత్మను కాదు, తనను తాను తెలుసుకోవాలి అని నిరంతరం తన లోపల చింతన. ఇక్కడ చూస్తే కుటుంబ బాధ్యతలు, ఇలా ఆలోచిస్తూ ఉన్న క్రమంలో ఏమనుకుంటాడంటే, ఒకసారి రమణ మహర్షి అరుణాచలం వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రమణ మహర్షి గారిని కలుస్తారు. అక్కడ 3 రోజులు ఆయన సన్నిధిలో ఉంటారు. ఆయన ఏం చెప్తారంటే, నేను అని మనం అనుకుంటున్నాం కదా, మనకందరికీ తెలుసు రమణ మహర్షి ఏం చెప్తారు, నువ్వెవరో తెలుసుకో అంటారు. మరి ఇక్కడ కూడా ఈయనకేం చెప్తారంటూ, నేను నీ మూలంలోకి వెళ్ళి నేనుకి సంబంధించిన మూల స్థానాన్ని తెలుసుకో అంటారు. అంటే నువ్వెవరో తెలుసుకో అనే దాని అర్థం. మరి దీన్ని తెలుసుకోమని చెప్పి ఆయన చెప్తారు. మరి 3 రోజుల పాటు ఆయన సాన్నిధ్యంలో ఎన్నో విషయాలు తెలుసుకొని తర్వాత పాండిచ్చేరికి వెళ్ళి అరవిందాశ్రమంలో మరి అక్కడ కూడా కొంత జ్ఞానాన్ని తెలుసుకొని అక్కడి నుంచి ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎంతోమంది మహాయోగుల్ని కలవడం, మరి వారి సాంగత్యంలో ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది.
మరి అక్కడి నుంచి తిరిగి ఇంటికి వస్తారు. తన మనసేమో కుదుట పడట్లేదు. తనకి అంతర్ప్రయాణం చెయ్యాలి, ఒంటరిగా ఏకాంతంగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఒక 4 రోజులుండి నన్ను నేను శోధన చేసుకోవాలి, నన్ను నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. మరి ఆ నేపథ్యంలోనే ఆల్రెడీ తను ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేసేశారు, ఇంకొక తమ్ముడు ఉన్నాడు, అమ్మ ఉన్నారు. మరి ఆ సమయంలో వాళ్ళ తమ్ముడు రామ్కి వివాహం కుదురుతుంది. సరే, తన చివరి బాధ్యత అది, అంటే ఆ తమ్ముడికి పెళ్లి జరిపించేస్తారు. ఇంట్లో ఏమో పెళ్లి హడావుడి, బంధువులు అందరూ ఆనందంగా ఉంటారు. తను తన కర్తవ్యం ఏదైతే ఉందో, తన రెస్పాన్సిబిలిటీ అది చేస్తున్నాడు, కానీ తన మనసంతా మాత్రము లోపల శోధిస్తూనే ఉంది. మరి అలాగే పెళ్లి పనులు అయిపోయిన తర్వాత ఎక్కడికైనా ఏకాంతంగా వెళ్ళి సాధన చేసుకోవాలి అని ఒక నిర్ణయం తీసుకుంటారు. అయితే వాళ్ళ అమ్మగారికి ఏం చెప్తారంటే, ఊరికే అలా బయట వెళ్ళొస్తానమ్మా ఒక 2 రోజులు అని చెప్పి చెప్తారు. అంటే ఎవరు ఊహించరు కదా ఇతను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాడు అంటే. తన లోపల తెలియదు కదా, తను ఎవరితో పంచుకోలేదు, తన లోపల ఏం ఆలోచిస్తున్నాడో, తను ఏం కోరుకుంటున్నాడు. మరి వాళ్ళ అమ్మ ఏమనుకుంటుందంటే, ఈ పెళ్లి పనుల్లో బాగా అలసిపోయాడు కదా, కొంచెం రిలాక్స్ అవ్వడానికి అలా వెళ్తున్నాడేమో, అంటే అప్పుడప్పుడు కూడా తను అలా వెళ్ళి వస్తూ ఉండేవాడు అని అనుకుంటుంది. సరే, ఒక రైలు ఎక్కి పూణేకి వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. మరి సాధనకి అనుకూలమైన ప్రదేశం ఎక్కడుందో ఏముందో ఏమీ తెలియదు. మరి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే అక్కడ అలా తిరుగుతూ ఉంటే ఒక ధర్మశాల ఒకటి కనపడుతుందన్నమాట. సరే, అక్కడికి వెళ్ళి ఆశ్రయం కోసం అడిగితే వాళ్ళు ఒక పెద్ద హాల్ ఇస్తారు. మరి ఆ హాల్లో 3 రోజులు మాత్రమే ఉండొచ్చు ఎవరైనా వెళ్తే, 3 రోజుల తర్వాత ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. సరే, ఆ ధర్మశాలలో 3 రోజులు ఉంటారు. మూడో రోజు వస్తుంది, అక్కడ ఖాళీ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎక్కడ ఏముందో తెలీదు. మరి ఆ మూడవ రోజు తను ఒక చోట కూర్చొని ఉంటే ఆ ధర్మశాలలో ఒక 10 మంది గ్రూపుగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమి అంటే, అక్కడికి దగ్గరలో సజ్జన్ గఢ్ అనే ఒక పర్వతం పైన సమర్థ సద్గురువు స్వామి రామదాస్ సమాధి ఉంది. అది చాలా పవిత్రమైన.